Welcome to our channel. So guys, ఇప్పుడు టాపిక్ ఏంటంటే Victory Venkatesh మూవీ అప్డేట్ గురించి మాట్లాడుకుందాం. సో సంక్రాంతికి వస్తున్న మూవీ ఎంత పెద్ద కలెక్షన్ చేసిందో మన అందరు తెలిసిందే. డైరెక్టర్ అనిల్ రావిపూడి డైరెక్షన్ లో వచ్చింది. సో నెక్స్ట్ ఏంటి నెక్స్ట్ ఏంటి అని చాలా మంది వెయిట్ చేస్తున్నారు. ఎవరితో చేస్తారు అనేసి కూడా చాలా మంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు. సో అప్డేట్ అయితే వచ్చేసింది గైస్. Victory Venkatesh నెక్స్ట్ ఎవరితో చేయబోతున్నారు తెలుసా? త్రివిక్రమ్ గారితో చేయబోతున్నాడు. సో ఈ కాంబినేషన్ ఎలా ఉంటుందో మన అందరు తెలిసిందే. అండ్ ఇది థర్డ్ మూవీ. సో మళ్ళీ ఈ సబ్జెక్ట్ ఎలా తీసుకుంటాడు ఏంటనేసి చాలా మంది అనుకుంటున్నారు. మేబీ నాకు తెలిసిన ఊహ ప్రకారం ఏంటంటే maybe comedy entertainment action cinema తీసుకోబోతాడు అనేసి నాకు తెలుస్తుంది. ఎందుకంటే త్రివిక్రమ్ గారు తీసుకున్న సబ్జెక్టులు ఫ్యామిలీ సబ్జెక్టు, కామెడీ ఉంటది, యాక్షన్ ఉంటది. సో మేబీ ఇది కూడా అలానే ఉండొచ్చేమో అనేసి నాకు అనిపిస్తుంది గైస్. అండ్ ఇంకోటి మీరు అనుకోవచ్చు, త్రివిక్రమ్ గారు అల్లు అర్జున్ గారితో చేయబోతున్నాడు కదా, ఈ మూవీ ఎలా తీస్తాడు అనేసి. త్రివిక్రమ్ గారు అల్లు అర్జున్ మూవీ చాలా లేట్ అవ్వడం వల్ల ఈ గ్యాప్ లోనే విక్టరీ వెంకటేష్ గారితో అయితే చేయబోతున్నారు. Obviously Allu Arjun Atlee direction and Aamir Khan సినిమాలో చేయబోతున్నాడు కాబట్టి సో ఇప్పుడు త్రివిక్రమ్ గారు ఈ ఖాళీ గ్యాప్ లో విక్టరీ వెంకటేష్ గారితో అయితే సినిమా చేయబోతున్నాడు. సో అండ్ ఈ మూవీకి త్రివిక్రమ్ గారి మూవీకి మ్యూజిక్ డైరెక్టర్ గా తమన్ చేయబోతున్నాడు అనేసి తెలుస్తుంది గైస్. అండ్ ఈ మూవీలో ఒక మంచి మంచి క్యారెక్టర్స్ కి, ఒక మిరాకిల్ సర్ప్రైజ్ క్యారెక్టర్స్ కి ప్యాడింగ్ ఆర్టిస్టులు ఉండబోతున్నారు. మేబీ Bollywood యాక్టర్ కూడా ఉండబోతున్నాడు అనేసి తెలుస్తుంది. అండ్ ఇంకోటి ఏంటంటే విక్టరీ వెంకటేష్ గారు మన మెగాస్టార్ చిరంజీవి గారి మూవీలో ఒక క్యామియో రోల్ లో కనిపించబోతున్నాడు. అనిల్ రావిపూడి డైరెక్షన్ లో మెగాస్టార్ చిరంజీవి మూవీ ఈ మధ్య కాలంలో స్టార్ట్ అయింది. అండ్ ఆ మూవీలోనే క్యామియో రోల్ లో మన విక్టరీ వెంకటేష్ గారు అయితే కనిపించబోతున్నాడు. సో ఆ మూవీలో ఎలా ఉంటది ఏంటి అనేసి వెయిట్ అండ్ సీ చూద్దాం. అండ్ ఇప్పుడు త్రివిక్రమ్ గారి డైరెక్షన్ లో ఈ మూవీ ఉండబోతుంది అండ్ మ్యూజిక్ డైరెక్టర్ గా. అండ్ ఇంకో సర్ప్రైజ్ ఏంటంటే ఈ మూవీలో నయనతార హీరోయిన్ గా చేయబోతుందంట గైస్. ఇంకోటి ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని వార్తలు వస్తున్నాయి, నయనతార చాలా రెమ్యునేషన్ ఎక్కువ తీసుకోబోతుంది అనేసి అని కొన్ని వార్తలు అయితే వస్తున్నాయి. మేబీ మరి అది నిజమో మరి తెలియదు కానీ సో ఇప్పుడు త్రివిక్రమ్ గారి విక్టరీ వెంకటేష్ గారి కాంబినేషన్ లో హీరోయిన్ గా నయనతార ఉండబోతుందంట. అండ్ మెగాస్టార్ చిరంజీవి గారి అనిల్ రావిపూడి గారి డైరెక్షన్ లో కూడా ఆ ప్రాజెక్ట్ లో కూడా నయనతార ఉండబోతుంది అనేసి తెలుస్తుంది. సో మళ్ళీ నయనతార కమ్ బ్యాక్ ఇవ్వబోతుంది అనేసి కూడా అనుకోవచ్చు గైస్. ఎందుకంటే ఏ మాట కా మాట నయనతార యాక్టింగ్ అయితే చించి పడేస్తుంది గైస్. సో ఫైనల్ గా అయితే విక్టరీ వెంకటేష్ గారు మూవీ నెక్స్ట్ మూవీ త్రివిక్రమ్ గారితో అయితే ఉండబోతుంది. సో ఈ మూవీ ఎంత కలెక్షన్ చేస్తుంది ఏంటి అనేసి అయితే చూద్దాం. అండ్ ఏం సబ్జెక్టు, ఎవరెవరు టెక్నీషియన్స్, ఎవరెవరు యాక్టర్స్, ఇంకేమైనా అప్డేట్ వస్తే మీ ముందుకు తీసుకొస్తాను guys. That's it guys, thank you so much.